Makara Rashi Phalithalu. ఈ రాశి వారికి శని అధిపతి. శని మీ యొక్క వ్యవహారములో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఇంద్రనీలం అనేటువంటి యొక్క రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శని బుధగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి బాగా ఉంటుంది. అధికమైనటువంటి సంతోషం కలిగి ఉంటారు. ఆనందంతో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఏ రంగంలో ఉన్నవారికైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. విదేశంలో నివసిస్తున్నటువంటి వారికి శుభ శని గ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరి కాబట్టి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ యొక్క రోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశివారు సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.